ఎంతో రుచికరమైన పొంగడాలు చేస్తున్నానండి, విలేజ్ స్టైల్. ముప్పావు కేజీ దగ్గర ఉంటుందండి బియ్యం పిండి, తడిపిండి. రాత్రి రైస్ బియ్యం నానబెట్టుకొని ఉదయం మిల్లు పట్టించుకున్నాను. కొంచెం తడిపిండి అనమాట ఇది, మిల్లు పట్టించుకోవాలి. అర కేజీకి కొద్దిగా ఎక్కువ అండి బెల్లం వేసుకున్నాను, కరుగుతుంది. స్ట్రెయిన్ చేసుకుంటున్నానండి, డస్ట్ అవి ఉంటుంది కదా బెల్లంలో. స్టవ్ మీద పెట్టుకున్నానండి, పాకం వచ్చే వరకు చూద్దాము. చూద్దామండి పాకం వచ్చిందో లేదో. ఇదిగోండి ఇలా ఉండ రావాలి, మరీ ముద్ర కాకుండా లేత కాకుండా మధ్యస్థంగా రావాలి, ఉండ రావాలి. పాకం రెడీ అయిపోయింది. ఒక అరచక్క కొబ్బరి ముక్కలు నెయ్యిలో ఫ్రై చేసుకున్నాను, వేసుకుంటున్నాను. ఇలాచి పొడి ఒక స్పూను, ఒక పావు స్పూన్ సాల్ట్ అండి. పిండి వేసి కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నామండి. ఇప్పుడు కొంచెం హాట్ వాటర్ వేసుకోవాలండి, మరీ పలచగా కాదు, చూసుకొని కలుపుకోవాలి. పావు స్పూన్ తిని సోడా వేసుకుంటున్నాను. బాగా కలుపుకోవాలి. ఇలా ఉండాలండి బ్యాటరు. ఆయిల్ పెట్టుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇలా వేసి వేగిపోయండి, తీసుకుందాం టిష్యూ పేపర్లో. పొంగడాలు రెడీ అయిపోయండి. చూడండి ఎంత స్మూత్గా వచ్చాయో. మీరు ట్రై చేసి చూడండి, కామెంట్ పెట్టండి. నా Laxmi Prabha kitchen subscribe, like, share, comment చేయండి. Thank you.